నీవు చనిపోతావు, నీ అనుచరులు చనిపోతారు, అందరూ చనిపోతారు. ఈ లోకాన్ని వదిలి నిత్యత్వంలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ సంగతి ఏంటంటే, అది నా సబ్జెక్ట్ కాదు, నాకు తెలీదు, ఏం చెయ్యాలో తెలీదు, ఎలా చెయ్యాలో తెలీదు. ఇక్కడ ఎంటర్ అవుతాడు యేసయ్య, అసలు నా సబ్జెక్టే అదిరా బాబు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ నాయకుడైనా, ఏ కళాకారుడైనా, ఎవరైనా, ఏ శాస్త్రవేత్త అయినా మరణానికి ఇవతల ఉన్న వాటిని గూర్చి పోరాడినారు. యేసు ఒకడు మాత్రం మరణానికి అవతల ఉన్న ప్రమాదము నుండి మనల్ని తప్పించడానికి మరణించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభువారు నరకమును గూర్చి మాట్లాడాడు. యేసు ప్రభు వారి బోధనలు మనం పాటించాలి, అప్పుడే దేశం బాగుపడుద్దని చెబుతారు పెద్ద పెద్దోళ్ళు. ఏంటి బాబు పాటించాలంటే ఓ చెంప కొడితే చెంప తిప్పమన్నాడండి. మరి తిప్పని చెప్పాను నేను, ఇప్పుడు కొడతాను తిప్పని చెప్పి. యేసు ప్రభు బోధలు పాటించాలట. అందరూ ఏదో తెలిసినట్టు మాట్లాడడం. యేసు ప్రభు బోధ అది ఒకటే, చెంపలు పగలగొట్టించుకోవడం ఒకటే కాదు. మార్కు సువార్త 9వ అధ్యాయం, మార్కు 9:47, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని తీసి పారవేయము. సింపుల్గా అలా పీక్ అవతల పారేసి అన్నాడు. రెండు కన్నులు కలిగి భూమి మీద బ్రతికి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను కలిగి ఇక్కడ బ్రతికి దేవుని రాజ్యంలో ప్రవేశించటం మేలు. 45, 43 నుండి ఉంది. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నరికి వేసుకో. రెండు చేతులు కలిగి బ్రతికి ఆరని అగ్నిలోకి పోవుట కంటే, నరకములోని ఆరని అగ్నిలోకి పోవుట కంటే అంగహీనుడవై బ్రతికి జీవములో ప్రవేశించటం మేలు. నీ పాదము నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని నరికివై. రెండు పాదాలు కలిగి బ్రతికి నరకంలో పడవేయబడ్డం కంటే కుంటివాడుగా బ్రతికి పరలోకానికి వెళ్ళటం మంచిది. అంటే యేసు ప్రభు వారు చెబుతున్నారు, నరకము నుండి రక్షణ అనేది ఎంత ప్రశస్తము, ఎంత అవసరం అంటే, నరకము నుండి రక్షణ పొందటానికి, పరలోక భాగ్యం సంపాదించుకోవడానికి నీవు ఏ త్యాగమన్నా చేయొచ్చు, దేన్నైనా పోగొట్టుకో, నీ అవయవాలు పోగొట్టుకో, నీ కుటుంబాన్ని పోగొట్టుకో, చివరికి నీ ప్రాణమైనా పోగొట్టుకో.
పాప క్షమాపణ సంపాదించుకో, లేకపోతే నువ్వు చనిపోయినాక నరకంలో పడతావు. అక్కడ నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, యుగ యుగములు మండే అగ్నిగుండమున్నది, అందులో నీవు పడతావు. మళ్ళీ నీకు చావు రాదు, నిద్ర రాదు, బయటికి విడుదల దొరకదు. యేసు చెప్పిన మాట ఇది. మరి ఎలాగ తండ్రి, మనుషులందరికీ ఇంత ఘోర ప్రమాదం పొంచి ఉన్నది. మనకున్న సమస్య రోడ్లు బాగోలేవు, మంచినీళ్ళు లేవు, కల్తీ వస్తువులు దొరుకుతున్నాయి, రాజకీయ స్వాతంత్రం లేదు. ఇది కాదు మన సమస్య. ఇవాళ రేపో గుట్టుక్కమంటావు నువ్వు, వెళ్ళిపోయినాక అగ్నిగుండం ఉంది, అది నీ అసలైన సమస్య. ఎలా తప్పించుకుంటావు? ఆ సబ్జెక్టు నేతాజీ సుభాష్ చంద్రబోస్ మాట్లాడలే, గాంధీజీ మాట్లాడలే, యేసయ్య మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే యేసు ప్రత్యేకమైన వాడు. ఆయన ప్రజల కొరకు మరణించాడంటే మిగతా నాయకులందరూ ప్రజలకు రాజకీయ లబ్ధి కలగడానికి మరణించినారు, ప్రజలకు రాజకీయ స్వాతంత్రం కలగడానికి ప్రాణం ధారపోశారు. యేసు ఒక్కడు మాత్రమే ఆ అగ్నిగుండము నుండి విడుదల కలిగించడానికి తన ప్రాణం అర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మార్కు సువార్త 10:45లో మనుష్య కుమారుడు అంటే నేను, యేసయ్య భాషలో తన్ను తాను అలా పిలుచుకున్నాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని తానే అందరికీ పరిచారం చేయడానికి మరియు అందరిని విమోచించటానికి విమోచన క్రయ ధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కనుక యేసునాథుడు ఏ కారణం కొరకు మరణించాడో ఆ కారణం కొరకు ఇంకెవ్వరూ మరణించలేదు. This makes Jesus very special. ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎంతోమంది చనిపోయారు, సమాధి చేయబడ్డారు. యేసు కూడా చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఇవాళ ఆయన సమాధి చూడడానికి లక్షల మంది ప్రతి సంవత్సరం వెళ్తున్నారు. అందరి సమాధులు ఉన్నట్టే ఉన్నాయి. యేసు సమాధి మాత్రం నోరెళ్ళబెట్టి ఇట్లా ఉంది. భూ ప్రపంచములో కోట్ల సమాధులు ఉన్నాయి, కానీ తెరువబడ్డ సమాధి ఒకే ఒకటి ఉంది, అది యేసయ్య సమాధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెరవబడిన సమాధి.
యేసు మూడవ దినం పునరుద్ధానుడై మరణమును గెలిచి లేచి పరలోకానికి వెళ్ళాడు. మళ్ళీ వస్తానన్నాడు. నేనే వస్తా, ఇంకెవరూ కాదు. ప్రభునందు ప్రియులారా, యేసయ్య చెప్పాడు, ఈ భూమి నశించిపోతుంది, పంచభూతాలు నశించిపోతాయి, మీ కొరకు నేను కొత్త భూమి కొత్త ఆకాశాన్ని సృష్టిస్తాను. నన్ను నమ్మండి, నా యందు విశ్వాసం ఉంచండి, యుగ యుగములు మిమ్ములను దేవలోక మహిమలో ఆనందంగా జీవింపజేస్తాను. యేసయ్య ఇచ్చిన వాగ్దానాలు ఎవరు ఇవ్వలేదు. అది ఆయన ప్రత్యేకత. ఆయన ఇంకో ప్రత్యేకత, ఆయన చేసిన స్టేట్మెంట్లు ఎవరు చేయలేదు. అందరూ వేదాంతం చెప్పారు, నీతి బోధలు చెప్పారు, కానీ నా యందు పాపమున్నదని ఎవడు స్థాపించును అని ఎవడు అనలే. ఎందుకంటే తెలుసా, వాళ్ళందరూ యథార్థవంతులు కాబట్టి. వాళ్ళు యథార్థవంతులు, అవతార పురుషులు. ఈ నాయకులందరూ చాలా యథార్థవంతులు. నాలో పాపమున్నదని ఎవడు స్థాపించునని అనలే. అంత సీన్ మాకు లేదులే అని వాళ్ళకి తెలుసు. చాలా మంచోళ్ళు. నా యందు పాపమున్నదని ఎవడు స్థాపించును అంటే అప్పటికప్పుడు 100 మంది పరిగెత్తుకొస్తారు. ఓ నీ సంగతి నాకు తెలుసు, నేను చెప్తాను కదా పట్టు అని చెప్పి వస్తారని తెలుసు. అందుకే ఎవ్వరు ఆ మాట అనలే. యేసు ఒక్కడే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మూడు అపోహల వల్ల చాలా మంది స్టాక్ మార్కెట్ నుంచి.
హల్లెలూయా. పాపములను క్షమించుటకు నాకు అధికారం ఉన్నదని మీరు తెలుసుకో అని ఎవడు అనలే. ఎంత మంచోళ్ళండి. రేపు పొద్దున తీర్పు దినాన దేవుడు అడుగుతాడు, ఏం బాబు వీళ్ళందరినీ ఎందుకు నమ్మేవు నువ్వని అంటే, మా తాతలు చెప్పారు నమ్మే. తాతలు చెప్పడం ముత్తాతలు చెప్పడం కాదురా, ఎందుకు నమ్మే వీళ్ళను? నీ పాపాలు ఎట్లా నీ నెత్తి మీద పెట్టుకొని వచ్చావు ఇక్కడికి, అగ్నిగుండానికి వెళ్ళాలి ఇప్పుడు నువ్వు ఎలాగా? పాప క్షమాపణ ఇస్తానని చెప్పి నా దగ్గరికి ఎందుకు రాలేదు అంటే, వీళ్ళు క్షమిస్తారు అనుకున్నానండి అని అంటాడు. వాళ్ళని అడుగుతాడు దేవుడు, ఏం బాబు మీరు చెప్పారు ఎప్పుడైనా క్షమిస్తానంటే, మేము చెప్పలేదండి, వాళ్ళు బలవంతాన్ని అలాగ అనుకుంటే మేమేం చేయాలి సార్ అంటాడు. ఏ గ్రంథంలోనూ మేము చెప్పలే మీ పాపాలన్నీ క్షమించే అధికారం మాకుందని. నీ కర్మ నువ్వు చావమన్నాను సార్, వాడికి నేను చెప్పాను అప్పుడే, నీ కర్మ ఫలితం నువ్వు అనుభవించాలని చెప్పాను కానీ పాపాలన్నీ నేను హరిస్తానని చెప్పలేదు. మరి చెప్పనోళ్ళని ఎందుకు నమ్మేవరా, చెప్పినా నన్నెందుకు నమ్మలేదు అంటాడు ఆయన.
అందుకే యేసయ్యను నమ్మితే పరలోకం గ్యారంటీ. యేసును నమ్మకపోతే ఎంత మంచిగా బ్రతికినా నరకము గ్యారంటీ. ఇది బైబిల్ చెబుతున్న సందేశం. మరి ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామముననే మనం రక్షణ పొందాలి. ఇష్టమైతే నమ్మండి, లేకపోతే వదిలేసాను. గొడవ ఎందుకండి? పోనీ వదిలేసి ఎన్నో సబ్బులు ప్రచారం అవుతున్నాయి, అన్నీ కొంటామా మనం? ఎన్నో నూనెలు ప్రచారం అవుతున్నాయి, అన్నీ కొంటామా? ఇదంతే అనుకోండి. నమ్మకపోతే నమ్మకపోండి, పర్వాలేదు, గొడవ లేదు. మీరు నమ్మినా నాకు అన్నదమ్ములే, నమ్మకపోయినా నాకు అన్నదమ్ములే, నమ్మినా నా బంధువులే, నమ్మకపోయినా నా బంధువులే. విషయం నాకు తెలిసిన విషయం చెబుతున్నా. ఎందరో మహానుభావులు ఉన్నారు, యేసు మాత్రం ప్రత్యేకమైన వాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, లోకానికి ఏకైక రక్షకుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మతము ఆరాధించే దేవుని గూర్చైనా వేరే మత గ్రంథాల్లో రాయబడలేదు. వాళ్ళొక్క మతంలో రాయబడి ఉంటుంది. కానీ క్రైస్తవులు ఆరాధించే దేవుని గూర్చి ఖురాన్లో ఉంది, వేదాల్లో ఉంది. యూనిక్ ఫీచర్ కాదా ఇది? ఆలోచించండి. నువ్వు చెప్తుంటే మాకు డిస్టర్బ్ అయిపోతుంది సార్, నువ్వు చెప్పరా? డిస్టర్బ్ ఎందుకు అవుతున్నావు? కొత్త సబ్బు వచ్చింది, డిస్టర్బ్ అవుతావు నువ్వు? నమ్మకం ఉంటే కొనుక్కుంటావు, లేకపోతే వదిలేస్తావు. డిస్టర్బ్ కావద్దు, ఆలోచించాలి. ఇష్టమైతే నమ్మాలి, లేకపోతే వదిలేయాలా. కానీ చెప్పలేదు అనొద్దు. పైకి పోయినాక మాత్రం ఇవన్నీ నీకు గుర్తుంటాయి. యేసుని నమ్మని వారు నిత్యత్వం అంతా బాధపడతారు. బెదిరింపు కాదు, ప్రేమతో హెచ్చరిక చేయడం. ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. 2000 ఏళ్ళ క్రిందట పుట్టిన క్రిస్మస్ బాలకుడు, కన్యకుమారుడు, ఆయన అసమానుడు. వాస్తవానికి ఆయనే సృష్టికర్త, ఆయనే నాద బ్రహ్మము, ఆయనే వేద వేద్యుడు, వేదములో చెప్పబడినటువంటి దైవావతారుడు. ఆయనే భూలోకాన్ని ఏలడానికి రాబోతున్న రారాజు. ఆయన ఒకడు మాత్రమే సకల ప్రజలను నరకము నుండి తప్పించటానికి శక్తిమంతుడు.
కనుక క్రిస్మస్ పండుగ ఎప్పుడు పరిపూర్ణమవుతుంది, ఎప్పుడు సంపూర్ణమవుతుందంటే, యేసయ్యా నా పాపాలు క్షమించటానికి నా హృదయంలోనికి రానాయన అని పిలిస్తే అప్పుడు బెత్లెహేములో పుట్టిన యేసు నీ హృదయంలో పుడతాడు. ఇప్పుడు నీ హృదయంలోనికి వచ్చేస్తాడు. నీ పాపాలన్నీ పరిహారం అయిపోతాయి, ఆత్మానందం కలుగుతుంది, శాంతి సమాధానం కలుగుతుంది, దేవునితో సమాధానం కలుగుతుంది, జీవితమే కొత్తగా మారిపోతుంది. ప్రతి ఒక్కరికి ఈ రక్షణ భాగ్యం కలుగునుగాక. ఇప్పుడు నూతన సంవత్సరం అంతా ఈ క్రిస్మస్ ఆనందాలు, ఆనందము, సంతోషము, ఉల్లాసం మీకు తోడై ఉండునుగాక. దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఈ సభ నిర్వహించిన నా కుమారులందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన, ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవానికి స్తోత్రాలు. నీ వాక్యాన్ని ఫలింపజేయండి, అందరిలోనూ మీరు కార్యం జరిగించండి. కరుణగల మా తండ్రి, యేసు ఎవరో, ఆయన ఎందుకు ప్రత్యేకమైన వాడో విడమరిచి చెప్పినందుకు నీ కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. విన్నవారందరి మనోనేత్రాలు వెలిగించి దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరిచే సువార్త ప్రకాశం అందరికీ ప్రకాశించినట్లు వారి మనోనేత్రాలకు దుష్టుడు కట్టిన గంతలు విప్పదీయమని, ఆ గుడ్డితనము తొలగించి అందరికీ అంతర్నేత్రాల దృష్టి దయచేసి అందరినీ రక్షణానందంతో నింపమని, ఇప్పుడు ముందున్న నూతన సంవత్సరం అంతా ఆర్థిక ఆశీర్వాదాలతో కూడా సత్య సంబంధులందరినీ నింపమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరి ఉన్న మనకందరకు, భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.
బిడు.